Hi friends, Mallareddy కాలేజెస్లో ఒకటైన సిఎంఆర్ కాలేజ్లో అయితే ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. సో ఆ ఇన్సిడెంట్ ఏందో మనమైతే ఇప్పుడు డిస్కస్ చేద్దాం. సో బేసిక్గా డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ ఒక డీజే అయితే జరిగింది, డీజే ప్రోగ్రామ్ అయితే జరిగింది సిఎంఆర్ కాలేజ్లో. సో అది అయిపోయిన వెంటనే ఇప్పుడు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ ఇప్పుడు అయిపోయిన వెంటనే సో కొత్త సంవత్సరం న్యూ ఇయర్ స్టార్ట్ అయినప్పుడు వాష్రూమ్ ఒక అమ్మాయి, ఒక స్టూడెంట్ ఎవరైతే ఉంటారో తను వాష్రూమ్కి అయితే వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరో వీడియో తీస్తున్నట్టయితే అనిపించి చూస్తే అతనైతే వెళ్ళిపోయాడు. బట్ అక్కడ ఫింగర్ ప్రింట్స్ అయితే కనిపించాయి. వెంటిలేటర్ మీద ఆ గ్లాస్ ఏదైతే ఉంటుందో దాని మీద ఫింగర్ ప్రింట్స్. సో ఖచ్చితంగా అయితే సంబడి I mean ఎవరో ఒకరు వచ్చారు, వచ్చి వీడియోస్ అయితే తీస్తున్నారని అయితే ఆ అమ్మాయి అయితే ఒక ఇష్యూ అయితే రైస్ చేసింది. సో ఇష్యూ రైస్ చేసి తన ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని తీసుకొని తన వార్డెన్ ఎవరైతే ఉంటారో అంటే ఆ ఫ్లోర్కి ఆ వార్డెన్ దగ్గరికి వెళ్తే తను పట్టించుకోలేదు. ఎవరు తను? ధనలక్ష్మి అనే ఒక హాస్టల్ వార్డెన్. సో దాని తర్వాత సరే హాస్టల్ కంప్లీట్ ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో సో తనకైతే వెళ్ళి కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. తన పేరు ప్రీతి రెడ్డి. సో తను పట్టించుకోవడం పట్టించుకోవడం పట్టించుకోకుండా పోవడం అది వేరే విషయం. కానీ తను ఇక్కడ కంప్లైంట్ ఇచ్చిన దానికి తను మళ్ళీ వెళ్ళనే అని ఎవరు ఆ ప్రీతిరెడ్డి అనే అనే మేడం ఎవరైతే ఉన్నారో హాస్టల్ ఇన్ఛార్జ్, సో తను మళ్ళీ తిరిగి వాళ్ళని మీరే అలాంటి పనులు చేసుంటారు, మీరే ఆ చాక్లెట్లు వేయడము, ఆ అబ్బాయిని చూసి మీరే ఇంప్రెస్ అవ్వడం, ఈ టైప్లో అయితే వాళ్ళని తిరిగి అనడం చాలా బాధాకరమైన విషయం ఇది ప్రీతిరెడ్డికి. సో తనకి కూతురు లేరా? సో ఖచ్చితంగా ఉండుంటారు కదా. సో వాళ్ళ రిలేషన్స్లో ఎవరికన్నా ఒక అమ్మాయి కూతురని ఎవరైనా ఉండుంటారు కదా, ఖచ్చితంగా అదే అమ్మాయికి ఇలాంటి జరిగితే అలా మాట్లాడద్దా? ఖచ్చితంగా తప్పు కదా అది. సో అలాగా ప్రీతిరెడ్డి అలా అనడం వలన, అలా అనిన తర్వాత సో వీళ్ళు ఇష్యూ రై ఇష్యూ రైజ్ చేయడం స్టార్ట్ చేశారు. సో దాని తర్వాత ప్రీతిరెడ్డి ఎవరికి తెలియకుండా బయట నుంచి ఎవరి బైక్లోనో ఎక్కడికో వెళ్ళింది అదే నైట్. సో ఏదో తప్పు చేసుంటేనే కదా నైట్ నైట్ పోయింది. అలాగా మరుసటి రోజు వీళ్ళైతే ఒక అదే క్లాసెస్ అన్నీ బంద్ బంద్ చేసి ఈ ఇష్యూని తేలేంత వరకు మేమైతే కదలము, మేమైతే క్లాసెస్ స్టార్ట్ చేయము, క్లాసులకి వెళ్ళము అని చెప్పి అయితే తిరుక్కున్నారు. సో గుడ్. తిరుక్కున్న తర్వాత వాళ్ళు ఎవరు, ప్రీతిరెడ్డి అలాగే ధనలక్ష్మి ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళని కదలనీయకుండా మీరు కదిలితే ఆ, మీ వీడియోస్ అయితే బయటకు వస్తాయని ఒక ఒక మాట వదిలిందనమాట. అంటే ఒక మాట ఆ, అనేసింది. సో అనిందంటే ఆ వీడియోస్ ఉన్నాయనే కదా. ఇంతకు ముందు ఈ ఇష్యూ ఆల్రెడీ రైజ్ అయింది. అంటే ఒక వన్ ఇయర్ బ్యాక్, అంటే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అనుకుంటా, అదైతే ఇష్యూ అయితే వచ్చింది, రైజ్ అయింది. అప్పుడు వాళ్ళ ప్రభుత్వం కాబట్టి, మన మల్లారెడ్డి ఉన్న వాళ్ళ ప్రభుత్వం కాబట్టి అప్పుడు పెద్ద పట్టించుకోవాలి దాని గురించి. అసలు దక్కన్ క్రానికల్ అన్- అంత పెద్ద న్యూస్ పేపర్లోనే త్రీ హండ్రెడ్ వీడియోస్ అని చెప్పని అని చెప్పని ఒక న్యూస్ అయితే వచ్చింది. కానీ దాన్ని అప్పుడు పెద్దగా పట్టించుకోలేదు. దాని తర్వాత ఇంకొకసారి కూడా ఇష్యూ రైజ్ అయింది, దాని తర్వాత పట్టించుకోలేదు. ఇప్పుడు స్టూడెంట్స్ నిలబడ్డారు, సో ఖచ్చితంగా న్యాయం జరగాలి అని. సో ఇలా త్రీ హండ్రెడ్ వీడియోస్ అనేది బయటికి వస్తే ఆ ఉమెన్స్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ పేరెంట్స్ అనుకోరా ఇలాంటి కాలేజెస్లో మనం చేర్చాం. ఒక్కొక్కరు మాట్లాడుతుంటే స్టూడెంట్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ చాలా బాధ వేస్తుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు లక్షా ముప్పై వేలు ఫీజు సిఎంఆర్ కాలేజీలో కడితే అక్కడ వాష్రూమ్స్ కనీసం అంటే దానికి ఒక సెక్యూరిటీ, ఒక పద్ధతి పాడు లేకుండా అంత అంత ఈజీగా ఎలా వదిలేస్తారు ఇష్యూని. ఆ, అదేమంటే మేము బీహార్లో పట్టు ఈ పోలీసులు ఇన్వెస్టిగేషన్ కూడా బీహార్లో పట్టుకున్నాం, వాళ్ళని పట్టుకున్నాం, చైర్మన్ని చే- వా- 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 వాళ్ళందరి మీద కేసులు వేసాం అంటే సరిపోద్దా? సో ఇక్కడ వీళ్ళకి తెలియాల్సిన పాయింట్ ఏంటంటే ఫస్ట్ ఆ త్రీ హండ్రెడ్ వీడియోస్ని ఖచ్చితంగా వాటిని సెక్యూర్ చేయాలి, వాటిని డిలీట్ చేసేయాలి కంప్లీట్గా. ఫస్ట్ పోలీసు పోలీసులు చేయాల్సిన పని అది. దాని తర్వాత ఇప్పుడు ఏదైతే ఉందో ఆడ వాష్రూమ్ ఏదైతే ఉందో దాన్ని సెక్యూర్ చేయాలి. అంటే ఎవరు అక్కడికి వెళ్ళకుండా, అంటే వెళ్ళి ఈ విధంగా వీడియోస్ తీయకుండా, ఆ, ఇలాంటి పరిస్థితి ఇలాంటి చేయాలి. కానీ ఇంకా కూడా అక్కడ వాళ్ళని పెద్ద పెద్దగా పట్టించుకోవట్లేదంటే వీళ్ళు డబ్బులంతా ఏం చేస్తున్నారు? ప్రతి స్టూడెంట్కి లక్ష రూపాయలు, అంటే one lakh more than one lakh pay చేస్తుంటే వీళ్ళందరూ అంత డబ్బులంతా పోగు చేసుకొని ఆ, మన స్టూడెంట్స్ కడుపు కొడుతున్నారు చెప్పాలంటే లిటరల్గా. సో దీన్ని పేరెంట్స్ ఖచ్చితంగా సీరియస్గా తీసుకోవాలి. ఫ్యూచర్లో ఇంకా ఏ స్టూడెంట్నైనా సరే ఏ స్టూడెంట్ అయినా సరే కాలేజీలో చేర్పించాలంటే ఆ కాలేజెస్ ఆ కాలేజీకి పెద్ద నేమ్ ఉండాల్సిన అవసరం లేదు, ఒక యావరేజ్గా ఉన్నా పర్లే. బట్ ఇలాంటి సెక్యూరిటీ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఏంటి, కనీసం వాష్రూమ్స్, హాస్టల్ హాస్టల్ ఫుడ్, అంటే వాళ్ళకి కనీస వసతులు ఏవైతే ఉంటాయో అవి కొంచెం బాగుండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే మీరు లక్షల లక్షల ఫీజు కట్టి అలాంటి కాలేజెస్లో చేరిస్తే ఇంకా ఏముంది? ఇలాంటి ఇష్యూని ఇంకొక మహ మహబూబ్ నగర్ జిల్లాలో అయితే ఇంకొక ఇంకొక కాలేజీలో జరిగింది. ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి అసలు? సో ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగ్గా లేకపోతే ఎందుకు అప్రూవల్ వస్తుంది అనేది ఖచ్చితంగా దీనికి దీనైతే ప్రశ్నించాలి మన Revanth Reddy C M, Telangana C M ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకొని ప్రతి ఒక్క కాలేజీని ప్రతి ఒక్క కాలేజీని ఎంక్వైరీ చేసి ఎక్కడైతే ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయో దాన్ని బాగా దాన్ని బాగు చేసి మన ఉమెన్స్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రొటెక్ట్ చేయాల్సిందిగా అయితే మన ఛానల్ ద్వారా మనం అయితే ప్రశ్నిస్తున్నాం. సో పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసుకొని అయితే మీ పిల్లల్ని అయితే చేర్చండి. అంతేగాని అక్కడ జ అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగాలేకుండా ఆడు లేదో వచ్చి మేము ఇన్ని జాబ్స్ ఇప్పిస్తాం, అన్ని జాబ్స్ ఇప్పిస్తాం, మా కాలేజీకి మా కాలేజీకి ఇన్ని కంపెనీలు వస్తాయి, అన్ని కంపెనీలు వస్తాయి, ఇవన్నీ రూమర్స్. ఆడొచ్చే కంపెనీస్ ఒక్కటి కూడా ఉపయోగపడేది ఉండదు. అన్ని బీపీఓస్ ఏదో కాల్ సెంటర్ జాబ్స్ అయితే ఉంటాయి. సో వాటిలో కూడా వాళ్ళు మేము ఇన్ని క్యాంపస్ సెలక్షన్స్ చేసాము, ఇంతమందికి జాబ్ ఇప్పించాము అని చెప్పి చెప్పుకుంటుంటారు. ఖచ్చితంగా ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ షూర్. నేను కూడా ఒక స్టూడెంట్, నాకు తెలుసు కాబట్టి నేనైతే ఖచ్చితంగా మాట్లాడుతున్నాను. మీరు జాయిన్ చేసేటప్పుడు వాళ్ళ సెక్యూరిటీని చూడండి. సెక్యూరిటీ తర్వాతనే ఏదైనా సరే. ఇప్పుడు సెక్యూరిటీ బాగుందనుకో ఆటోమేటిక్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంటే సెక్యూరిటీ బాగుంటుంది. సెక్యూరిటీ బాగుంటే వాళ్ళు పీస్ఫుల్గా చదువుకోగలరు. ఇప్పుడు సిఎంఆర్ కాలేజీలో ఇలాంటి ఇష్యూ జరిగింది. సో ఇప్పుడు వాళ్ళు భయం భయంగా అయితే వాష్రూమ్స్కి వెళ్ళాల్సి వస్తుంది. లిటరల్గా ఈ ఇష్యూ సాల్వ్ అయినా సరే వాళ్ళు వాష్రూమ్స్కి వెళ్ళాలంటే భయపడతారు, ఖచ్చితంగా భయపడతారు. దీ ఖచ్చితంగా మీరు మీరు మీకేమ మీరే మీకేమనిపించిందో కామెంట్ అయితే చేయండి. సో ఇది ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరగాలని అయితే మనమైతే మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకు అయితే వచ్చేస్తాను. Until then thank you, bye bye.